తెలుగుదేశం పార్టీ కడపలో నిర్వహించినటువంటి మహానాడు ఈరోజు చివరి రోజు. అయితే వాళ్ళు నిర్వహించే కార్యక్రమాల్లో ఎక్కడైనా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, సినిమా పాటలను వీళ్ళ నాయకులకు అన్వయించుకుంటూ ఆ విధమైనటువంటి లిరిక్స్తో పాటలు పాడడం ఎప్పుడూ ఉంటుంది. ఒక్కోసారి అర్థం కాదు ఈ పాటల వలన ప్రశంసించడానికా, ట్రోల్ చేయడానికా, దేనికి ఉపయోగపడుతూ ఉన్నాయి అని. మనం చూసాం ఇంతకుముందు పంతొమ్మిది ముందు పోలవరం ఏం పాట అది, జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రన్న అని ఆడ గంట కడుతూ ఆ పాటలు అసెంబ్లీలో కూడా వినిపించాను అనుకుంటా ఇంతకుముందు. అవి మరి పాజిటివ్గా వినిపించాయా లేదు ట్రోలింగ్గానే తర్వాత కాలంలో అవి సెటిల్ అయ్యాయి. పాజిటివ్గా అనిపించింది అంటే ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఆ పాట వినిపించుకునే వాళ్ళుగా అవి ట్రోలింగ్గానే ఉపయోగపడ్డాయి. అందుకని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ ఆ పాట వాడుకోరు, జయము జయము చంద్రన్న అనే పాట వాడుకోరు. చంద్రబాబు గారిని వ్యతిరేకించే వాళ్ళు ఆ పాట వాడుకుంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు మహానాడులో కూడా కొన్ని పాటలు మరి అవి వాళ్ళని విమర్శిస్తున్నారా, ట్రోల్ చేస్తున్నారా, లేకుంటే ప్రశంసించే పాటలా మనకు అర్థం కాదు. బట్ ఇక్కడ ఎక్కువగా వాళ్ళు ప్రశంసించుకునే కంటే వాళ్ళకు పాజిటివ్గా కంటే కూడా ఈ పాటలు నెగిటివ్గానే నెట్టింట చర్చ జరుగుతున్నాయి. ఈ పాటలు చూడండి ఎట్లుంటాయో.
అయ్యా సైకిల్ స్టాండ్ తీసి చకచకమని తొక్కుకుంటూ, అరే సైకిల్ స్టాండ్ తీసి చకచకమని తొక్కుకుంటూ ట్రింగ్ ట్రింగ్ బెల్లు కొట్టి ఊరూరు వచ్చినాడు రో.
ఇది రణం సినిమాలో పాటనా
అరే సైకిల్ స్టాండ్ తీసి చకచకమని తొక్కుకుంటూ ట్రింగు ట్రింగు బెల్లు కొట్టి ఊరూరు వచ్చినాడు రో.
ఏది? ఆ లిరిక్స్ వినండి.
ఆయన టంటి టంటోడు కాదు చూడు మామో, నారా చంద్రబాబు నాయుడు మామ.
ఆయన అట్లాంటాడు ఇట్లాంటాడు కాదంట.
టంటోడు కాదు చూడు మామో,
ఇది మరి ఇది ప్రశంసలాగా ఉందా, ట్రోలింగ్ లాగా ఉందా?
టంటి టంటోడు కాదు చూడు మామో, నారా చంద్రబాబు నాయుడు మామ. టంటి టంటోడు కాదు చూడు మామో, నారా చంద్రబాబు నాయుడు మామ. సైకిల్ స్టాండ్ తీసి చకచకమని తొక్కుకుంటూ ట్రింగు ట్రింగు బెల్లు కొట్టి ఊరూరు వచ్చినాడు. వాడటంటి టంటోడు కాదు చూడు మామో, నారా చంద్రబాబు నాయుడు మామ.
చూడు అట్లాంటి ఇట్లాంటాడు కాదు చూడు మామ. ఇదేది ఇదేమన్నా కనుక ప్రశంసలాగా ఉందా, ట్రోలింగ్ మెటీరియల్ లాగే లేదా ఈ సాంగ్?
చంద్రబాబు నాయుడు మామ.
ఆడు అట్లా అంటాడు ఇట్లా అంటాడు కాదు మామ, అయ్యి ఆ పాటలు పెట్టాల్సింది అంత పెద్ద ఆయనకు.
నారా చంద్రబాబు నాయుడు మామ. టంటోడు కాదు చూడు మామో, నారా చంద్రబాబు నాయుడు మామ.
నాకేమో ట్రోలింగ్ లాగే అనిపించే, అట్లాంటాడు ఇట్లాంటాడు కాదు మామ, నారా చంద్రబాబు నాయుడు మామ అని. ఇది ఇది కూడా అట్లే ఉంది. ఇదన్నా ఒక రకం. ఓ బాబు నువ్వే కావాలంట. ఏదైనా మంచిగా రాయించుకోవచ్చుగా పాటలు. ఇవన్నీ
కావాలి. బడి బడిగా మన భారతదేశం దేశం మెచ్చిన
చూడు, రాశిలక నువ్వే కావాలి అనే పాట ఉంది కదా, అనగనగా ఆకాశం ఉంది ఆకాశంలో సేమ్ అదే.
ఓ బాబు నువ్వే కావాలి.
ఆడ ఉన్నటువంటి క్యాడర్కి ఉత్సాహం నింపాలంటే అవసరమైతే సినిమా పాటలు పెట్టేది ఉంటే, అనగనగా ఆకాశం ఉంది అన్నట్టు ఆ పాటకి ఇట్లా చేసి ఆడిట్లా అంటాడు అట్లా అంటాడు ఇట్లా అంటాడు కాదు మావా. అది అసలు ఏ మాటకు మాట కానీ ఎంత ట్రోలింగ్ రిలేటెడ్ ఉందండి అది. ఏందో మరి వీళ్ళు ఇట్లా ఎవరు సెలెక్ట్ చేసుకుంటారో ఎవరి పాటలు ఫైనల్ చేస్తారో మనకైతే తెలియదు. కానీ నిజంగా ఈ పాటలు వాళ్ళని ప్రశంసించే కంటే ట్రోల్ చేసినట్లే స్పష్టంగా నెట్టింట మొత్తం ట్రోలింగ్ మెటీరియల్ అయిపోయినాయి ఈ పాటలన్నీ కూడా.